బంద్ ఆపి జనరల్
కాలనీ అనేది డెవలప్ చేస్తేనే నెక్స్ట్ అయినా కానీ మంచి ఇంప్రెషన్ ఉంటుంది డెఫినెట్గా కదా. ఒక్కసారి అయిపోయేది కాదు కదా, ఎప్పటికీ పార్టీ అనేది రన్ అయ్యేది, గవర్నమెంట్
అవును.
గవర్నమెంట్ రన్ అవుతుంది, పార్టీలు చేంజ్ అయినా పనులు అయితే నడవాలి.
పనులు అయితే నడవాలి. ఇప్పటికి ఇప్పుడు మనం 7 years అవుతుంది ఈ కాలనీ ఎస్టాబ్లిష్ అయ్యి, మాకు రోడ్లు లేవు. మొన్న కూడా అవన్నీ ఓపెన్ డ్రైనేజ్ మాకు అస్సలు బాగాలేదు.
ఒకటమ్మా, నేను మొట్టమొదటిగా 2014 కౌన్సిలర్ గెలిచిన తర్వాత Jagtial హైయెస్ట్ వర్క్ అన్ని ఏ కౌన్సిలర్ అడిగినా ఏ పార్టీ అడిగినా చెప్తారమ్మా. ప్రతి వార్డుకు ఒక 50 లక్షలు పెడితే వీళ్ళు CHAIRMAN ఉండగా 1,80,00,000 వర్క్ పెట్టినాం మేడం. ఇంకోటి అంటే చాలా పెద్ద ఉన్నది, ఒక 30 ఏళ్ళ నుంచి వెనుకబడి ఉన్నది, డెవలప్ కాకుండా ఉన్నది. మొత్తం అయిన తర్వాత ఇక్కడ స్థిరవాసుని ఇక్కడ అందరి సమస్యల గురించి తెలుసు కాబట్టి ప్రతి గల్లీకి ఒకటి చేయాలన్న ఉద్దేశంతో అందరినీ ఏ కౌన్సిలర్ అయినా అనేది ఈ బతిలాడి వీళ్ళ కౌన్సిల్ మెప్పించి ఒప్పించి వాళ్ళకు 5 లక్షలు పెడితే మనకు 30 లక్షలు 40 లక్షలు ప్రతి కౌన్సిల్ మీటింగ్లో అట్లా పెట్టించిన. కరెంటు పోల్లో మన వార్డులో అందరికన్నా హైయెస్ట్ 150 పోల్లు వేయించిన ఒక ఎట్ ఏ టైం ఒకసారి.
లేదు రజనీ అన్న, పక్కన కూడా
ఓకే,
నాకు ఒక రెండు సార్, అప్పుడు నేను కౌన్సిలర్ రాగానే జీవన్ సార్తో కొబ్బరికాయ కొట్టించి
మంచిగా వేసిర్రు, చూసినాం మేము.
మనకి ఈక్వల్గా నిధులు వస్తాయి, వార్డులకు అదనంగా రావు, ఈక్వల్ వస్తాయి కాబట్టి అట్లా.
మీకు మొట్టమొదటిగా కరెంటు పోల్ ఇక్కడ సౌకర్యం లేకుండే అమ్మా ఆగండి. ఈ మేడం ప్లీజ్, ఈ కరెంటు పోల్లు నేనే వేయించిన, జీవన్ సార్ ఇక్కడనే కొబ్బరికాయ కొట్టించిన.
కాదు కాదండి,
ప్రతి గల్లీకి ఒక వర్క్ చేయాలని నేను ఉన్నాగా అని చెప్పండి. అందరు కౌన్సిలర్ కన్నా ఎక్కువ. మొన్న నా అదృష్టం మంచిగా లేదు, జీవన్ సార్ ఓడిపోయిండు, సో మళ్ళీ నేను కూడా కౌన్సిలర్ ఓడిపోయినా. ఇప్పుడు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జీవన్ సార్ ఓడిపోయినా నేను ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కొత్తగా CHAIRMAN కాంగ్రెస్ వాళ్ళు అయ్యారు, మన CHAIRMAN ఇక్కడ ఉన్నారు. అందుకే మీకు
ఇది పెద్ద
చేసుకున్నాము.
ఒకటి
ఒక నిమిషం, 5 feets దాదాపు 5 feets ఇది మేము హైట్ పెంచుకున్నాం మేమే.
కాలనీ కదా,
అంత కిందకు ఉండేది, ఎంత డౌన్ ఉండేదంటే ఈవెన్ ఆ మెయిన్ రోడ్
అందరి ఓట్లు ఇక్కడ లేవు, అందరు లేదు కాబట్టి ఇక్కడ ఓట్లు తీసుకొచ్చుకున్నాము చెప్తాను.
ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇక్కడికి ఎక్కడ ఏ ఓట్లు ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి
అందరూ వాళ్ళు ప్రతి ఇంటి వాళ్ళు.
చేయాలి. మొన్న సర్వే
తప్పకుండా ఏంది స్థానికంగా ఉంటారు, ఏ గవర్నమెంట్ రావాలి, మన పనులు ఏం కావాలి.
కోసం
ఇక్కడే ఉంది.
జీవనకి ఏరమ్మా తప్పకుండా ఏదున్నా జిమ్మదారు వేసుకొని చేద్దామా. ఇక్కడ ప్రాంతవాసం ఇక్కడ ఉన్నోళ్ళము, మీకు ఏది వచ్చినా ఏది రాకుండా చేసే జిమ్మదారు మాది, జీవన్ రెడ్డి సార్తో చేసే జిమ్మదారు మాది.
స్థానికంగా ఉంటారు, అందుబాటులో ఉంటారు మనకి. రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏమైనా పనులు కావాలన్నా చేస్తారు, అనుభవం ఉంది.
మేము వేస్తాం మాకు ఈసారి.
సంతోషం.
చెప్పు ఇంకా నిజామాబాద్ బోధన దగ్గర దాకా మీ చుట్టాలు ఎవరైనా
మనకు గవర్నమెంట్ ఉంది కాబట్టి జీవనాన్ని గెలిస్తే పనులు అవుతాయి. కొంచెం చెప్పాలా, మీరు చెప్పండి.
కూడా చెప్పండి.
లోకల్ ఉంటాడు, అందుబాటులో ఉంటాడు అందరికి.
అమ్మ నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు కరెంటు పోల్లు వేయించిన, ఇప్పటికి వాళ్ళు గెలిచి ఏం పని కూడా వేయలేరు. నేను ఉన్నప్పుడే రేషన్ కార్డులు పింఛన్ వచ్చినాయి. ఈ 5 ఏళ్ళ కొత్త రేషన్ కార్డు రాలే, కొత్త పింఛన్ రాలే, ఏమి ఇప్పించింది లేదు. నేను కట్టిన కరెంటు పోల్ తప్ప ఒక మోరు లేదు, ఒక రోడ్డు లేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, MUNICIPAL CHAIRMAN అయ్యారు, మన మాజీ MUNICIPAL CHAIRMAN మేడం ఉన్నారు. మీకు రోడ్డు సౌకర్యం, మోరు సౌకర్యం తప్పకుండా చేపిస్తా, పూర్తిగా కంప్లీట్ చేపిస్తా. ఇక్కడి నుంచి మీకు రేషన్ కార్డు రాకున్నా, పింఛన్ లేకున్నా, మీకు ఇందిరా బిల్లు కానీ, కరెంట్ బిల్లు కానీ, సిలిండర్ డబ్బులు కానీ ఏది ఉన్నా అని మేము జీవన సార్తో మాజీ చైర్మన్తో చేయించే జిమ్మారు మాది. దయ మీ అందరికీ సార్ ఓటేయండి. ఇక్కడ ప్రాంతవాసులు ఏ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కానీ ఏం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ.
ఆ రోజు ఏం చేయండి.
ఎవరికి లేదో వేసుకోరు, మెడలు వేసుకోరు.
ఒకటమ్మా సమగ్ర సర్వే మీకు దరఖాస్తు ఫామ్ ఇచ్చి దరఖాస్తు చేయించిన, నేను ఫామ్ ఫిల్అప్ చేయించిన. మళ్ళీ మొన్న ఎవరికి ఏం వచ్చింది ఏది రాయాలని ఇంటి ఇంటికి సర్వే చేసి రాసుకొని పోయినా. సిలిండర్ డబ్బులు ఎవరికి పడ్డాయి, కరెంట్ డబ్బులు ఎవరికి వచ్చినాయి, ఎవరికి రాలే. ఒకటి నేను రాసిన, అందరు రాసిన. మీరు ఫోన్ చేసి మాట్లాడారు నాతో, మీకు ఏది రాకుండా చేసే జిమ్మదారు నాది. ఒకప్పుడు నేను చెప్పగానే రేషన్ కార్డు చేయించిన గతంలో, ఇప్పుడు కూడా
చెప్పాలి. ఇప్పుడు అందుబాటులో ఉంటారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన JAGTIAL బాగుపడాలన్నా ఫండ్స్ రావాలి తప్పకుండా.
ఒకవేళ పదవిలోకి వచ్చినాక కూడా మాకైతే రోడ్లు కావాలి.
కంపల్సరీ
అది ఎంత చెత్తలు ఉంటున్నామో అంటే అది మేము చెప్పుకోలేని పరిస్థితి.
ఇప్పుడు ఇది గెలిచిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, చేస్తారు. ఇప్పుడు ఇంకొకటి కౌన్సిలర్ గెలవడానికి 9 నెలల టైం ఉంది.
లేడు.
అదే అదే అంతదాకా మేము వెయిట్ చేస్తున్నాము.
9 నెలల, 9 నెలల టైం ఉంది, అప్పటిదాకా చూడండి. ఓకే,
జై జై కాంగ్రెస్, జీవన్ రెడ్డి.
అని చెప్పండి.
ఇక్కడ ఉన్న ఏరియాని కవర్ చేయండి.
మీకు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదున్నా కానీ ఒకసారి ఓడిపోయింది, ఈసారి అవకాశం ఉన్నది.
అదే అందుకే
ఈ అందరికీ దయపెట్టి ఆయన ఓటేసి సార్ని గెలిపితే.
కొంచెం అధికారం ఉంది కాబట్టి గెలిస్తే పనులు అవుతాయి, మనం డెవలప్ అవుతుంది, ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుంది. ఎవరికో చేస్తే లాభం లేదు మళ్ళీ.
మొన్న BRS పార్టీ అధికారం ఉంది, CHAIRMAN ఆలే, MLA ఆలే, కౌన్సిలర్ జీరో సహకారంతో మనకి మీరు కరెంట్ పోల్ అనగానే మీరు చెప్పగానే కరెంట్ పోల్ వేసేది మొన్న, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా దయపెట్టి అందరికి చెప్పారు. మళ్ళీ మన వాళ్ళు కారణాలు అందరు మీరు అందరూ చెప్పి చెప్పుర్రి.
కాంగ్రెస్ టీజీ టైగర్ జీవన్ రెడ్డి I Congress జై జై కాంగ్రెస్ జీవన నాయకత్వం వర్ధిల్లాలి.
నిజామాబాద్లో మనకి ఎవరు ఉంటే
అలా.
High high Congress.
పనిచేయలేకపోయారు. ఈ మేడం ఉన్నప్పుడు మేము కౌన్సిలర్ కూడా ఇంత కరెంట్ పోల్ వేయించినాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. ఇవన్నీ కూడా మనకు ఏమొచ్చినాయి ఏం రాలో మనం సర్వే చేసినాం. సార్ టీచర్ కాదు మనకి మీకు ఎప్పుడైనా అని స్పందించాయో ఫోన్ చేయించి మట్టి పోయించినాం. మీకు ఏ సౌకర్యం ఉన్నా అని జీవో సార్తో ఫోన్ పని చేయిస్తున్నా. అప్పుడు జీవో సార్ ఏమంటే మనకు కరెంట్ పోల్ పడ్డాయి.
చెప్పాలి అందరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. 2-3 రోజులు ఉంది. ఆ 2-3 రోజులలో అందరికీ చెప్పుర్రు. ఇలా ఇది ఇక్కడ తిరిగి మనకి వేసుకోవాలి తిరగండి అందరికి. ఎండలో తిరుగుతున్నారా?
మీ పింఛన్ మొన్న ఉగాది కేసీఆర్ ఉండమ్మా.
ఏమిస్తారు?
ఇప్పుడు అయిపోయిందా?
గెలిచిన వాళ్ళే మనకేమైనా చేస్తారా? ఇట్లా నోట్ల
ఏం లేదమ్మా.
ఎవరు చేసారు? అయ్యో ముసలోళ్ళకు ఇంకేమైనా జీవనం అంటే తెలుస్తుంది ఎవరు చేయలేదో.
మొన్నటిదాకా కారు గుర్తుల అధికారం ఉంది, మళ్ళీ చేతి గుర్తుకు వచ్చారు. కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలి, ఏం చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, కొత్త రేషన్ కార్డు పింఛన్.
ఇవాళ వార్డ్ నెంబర్ 25లో క్యాన్వసింగ్ చేస్తున్నాము. జీవనన్న గారు చాలా చేశారు జగిత్యాలకి, స్టూడెంట్స్కి చాలా చేశారు. కాలేజెసే కానీ, జేఎన్టీయూ కాలేజే కానీ, మహిళా డిగ్రీ కాలేజే కానీ, ఇక్కడ జగిత్యాల్లో ఉన్న అన్ని colleges, Satavahana university, agriculture university, అది కాకుండా వెటర్నరీ కాలేజ్, ఇవన్నీ జీవనన్న గారే పెట్టారు. జీవనన్న గారే తీసుకొచ్చారు. 20 years back JNTU జగిత్యాల్లో స్టార్ట్ ఉంది ఫస్ట్. జగిత్యాలని చూసి వేరే డిస్ట్రిక్ట్స్లో జేఎన్టీ కాలేజ్ అనేది తీసుకొచ్చారు. మహిళా డిగ్రీ కాలేజ్ అనేది కూడా జగిత్యాల్లో ఉంది. అండ్ నిజామాబాద్ జగిత్యాల కన్నా పెద్దది, పెద్ద సిటీ, ముందు నుండి డిస్ట్రిక్ట్ ఉంది అది. నిజామాబాద్లో ఇప్పటికీ ఇంకా మహిళా డిగ్రీ కాలేజ్ లేదు. జీవనన్న గారు చాలా చేశారు. ఇప్పుడు నిజామాబాద్కి నిల్చున్నారు. నిజామాబాద్ని కూడా ఇంకా చాలా డెవలప్ చేస్తారు. ఆలోచించి అందరు తప్పకుండా జీవన.
2014లో కౌన్సిలర్ ఉన్నప్పుడు ఈ వార్డు అన్నిటికన్నా వెనుకబడి ఉండే, ఈ ప్రాంతవాసం ఈ అభివృద్ధి జరగలేదు. కొత్తగా కౌన్సిలర్ 2014లో ఏర్పడిన తర్వాత MUNICIPAL CHAIRMAN గారు దేవేంద్ర రెడ్డి విజయలక్ష్మి ఆధ్వర్యంలో JAGTIAL పట్టణంలో అత్యధిక నిధులు దాదాపు ఒక వార్డుకు 5 లక్షలు 10 లక్షల నిధులు పెడితే ప్రతి మీటింగ్లో డెవలప్మెంట్ వర్కులు మాకు ప్రాంతవాసం వెనుకబడి ఉన్నది, ఏం డెవలప్మెంట్ రాలేదా అని దాదాపు 5 ఏళ్ళ 1,80,00,000 పెట్టి వర్క్ పెట్టి డెవలప్ చేసినాము. ప్రతి గల్లీకి మోరి కానీ, రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ, ఇంకా దాదాపు ఒక 150 కరెంటు పోలు ఒకటేసారి వేయించినాం. మేము కౌన్సిలర్గా అయిన తర్వాతనే కొత్తగా రేషన్ కార్డు పింఛన్ వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ telangana ప్రభుత్వం ఒక కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పింఛన్ ఇచ్చిన దాఖలు లేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, మేం చేసినా తప్ప ఇప్పుడు కొత్తగా చేసినా ఏం లేవు. అందరు కౌన్సిలర్లు అంతా ఉండే మొత్తం మీ వారికటే నిధులు పెట్టుకుంటే ఒక 27వ వార్డుకు నిధులు పెడితేనే వాళ్ళు ఎత్తనే మీరు CHAIRMAN అయ్యారా, వాళ్ళు ఎత్తనే మీరు MLA అవుతారా అన్నా కానీ వాళ్ళందరూ కౌన్సిలర్లను మెప్పించి CHAIRMAN కానీ MLA కానీ మెప్పించి జీవన్ సార్ అప్పుడు మెప్పించి ఒప్పించి అన్ని వార్డుకు నిధులు తీసుకొచ్చి ఈ అత్యధికంగా డెవలప్ చేసినాం. అప్పుడు చేసినాం అంటే ఇప్పటికీ ఏం లేదు. ఈ 5 ఏళ్ల పరిపాలనలో మేము అప్పుడు పెట్టిన రేషన్ కార్డులు, అప్పుడు పెట్టిన పెన్షన్ తప్ప ఇప్పుడు వచ్చినవి లేవు, చేసినవి లేవు. ఇప్పుడు మేము ఎవరికైనా ఏది రాకుండా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చింది ఆ భగవంతు దేవుని దయ వల్ల. ఇప్పుడు ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డు రాని వాళ్ళు ఉంటే రేషన్ కార్డులే కానీ, పెన్షన్లే కానీ, ఇంకా మౌలిక సౌకర్యాలు కానీ, వాటర్ సౌకర్యం కానీ, ఇంకే సౌకర్యం కానీ చెప్తాం. మొన్న ఒకసారి 2018లో జీవన్ సార్ ఓడిపోగానే ఎమ్మెల్సీ నిలబడితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 41 నియోజకవర్గాల్లో అరే అటువంటి జీవన్ సార్ ఓడిపోయిండు, ఏది కావాలన్నా అసెంబ్లీలో శాసన మండలిలో మాట్లాడేవాడు, శాసనసభలో మాట్లాడేవాడు, అందరికీ అన్ని సమస్యలు లేవెత్తాడు జీవన్ చెప్పండి. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఒక విద్యార్థులు, ఒక చదువుకున్న వాళ్ళు, ఓ డిగ్రీ ఉత్తీర్ణ అయిన వాళ్ళు అందరూ కూడా ఓటేసి ఇంతవరకు ఎక్కడ కూడా అంత మెజార్టీతో గెలే సార్ ఎమ్మెల్సీగా అంత పెద్ద మెజార్టీతో గెలిచారు. మళ్ళీ మొన్న తిరిగి ఈ MLA గా నిలబడితే రాష్ట్రం అంతా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఒక జగిత్యాల రాలేకపోయింది. ఈ జగిత్యాల అందరికన్నా అసలు మొత్తం రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడతాడు జీవన్ రెడ్డి సార్, ఒక జగిత్యాల పట్టణమే కాకుండా. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ఎంపీ అవకాశం వచ్చింది. ఈ మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పింఛన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, రోడ్డు కావాలన్నా గతంలో చేసినప్పుడు ఇప్పుడు చేసినా ఏం లేవు. జీవన్ రెడ్డి సార్తో అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇప్పటికైనా జగిత్యాల ప్రాంతవాసులు అందరూ కూడా మనల్ని నమ్ముకొని కరీంనగర్లో అవకాశం ఉన్నా నిలబడకుండా ఇక్కడ చివరి స్థాయి దాకా ఇక్కడ జగిత్యాల ప్రాంతాలకు అభివృద్ధి చేయాలనే ఏదైతే ఇంకా మిగిలి ఉన్నాయో చేయలేకపోయినాయో చేసి జగిత్యాల రుణం తీర్చుకోవడానికి ఈ వీళ్ళ అందరిపైన మళ్ళీ సౌకర్యం ప్రభుత్వం ఉంది. వీళ్ళకి ఏం చేయాలో చివరి స్థాయిగా వెన్నంటూ జగిత్యాల నియోజకవర్గంలో ఉంటాయని మళ్ళీ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నుకొని ఇక్కడి నుంచి పోటీ చేస్తారు. దయా మీ అందరిది. ఇప్పుడు జగిత్యాల జీవన గిట్లా నియోజకవర్గంలో పట్టణంలో గిట్లా ఓటు రాకపోతే ఇప్పటికే ఎటువైనా ఆర్మూర్, బోధన్, బాల్కొండ నియోజకవర్గాలు ఎటువైనా కానీ అందరు ఏమంటారు, ఇంత మంచి ఓడు, ఇంత మొత్తం దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఆ అన్ని సమస్యల గురించి ప్రతి సమస్య గురించి మాట్లాడేవాళ్ళు మీరు గెలిపించుకోలేకపోయారు, ఓటు రాలేకపోయారు. ముఖ్యంగా జగిత్యాల పట్టణ వాసులు అయింది ఈ అందరూ అంటారు, ఇది రావద్దు, చేయొద్దు. ఇప్పటికైనా అందరు దయచేసి మన రాష్ట్రంలో ఇప్పుడు మొత్తం ఎంపీ నిజామాబాద్ పార్లమెంట్ అనే ఒక రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఓటు తీసుకొచ్చుకొని జీవాన్ని వేసి గెలిపించుకోవాలని మా తోటి కార్యకర్తలకు, అక్క చెల్లెలకు, ఆడబిడ్డలకు, మా వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున పాదవందనం దయా మీ అందరిది. మీరు జీవన్ రెడ్డి గెలిస్తేనే మనం జీవన్ రెడ్డికి మెజార్టీ తీసుకొస్తేనే మనకి ఏదైనా అభివృద్ధి సాధ్యమవుతుంది. మీకు ఏదైనా ప్రభుత్వం ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి సారు అనునిత్యం ప్రజలలో ఉండి ప్రజల సమస్యలకు కోరుకు పని చేసినోడు.
MLA వేయలే, కౌన్సిలర్ వేయలే, ఎవరు చేయకున్నా సార్ దగ్గరకు పోతే ఇప్పటికి నువ్వే కౌన్సిలర్ ఉన్నావా, నువ్వే కౌన్సిలర్ ఉన్నాడు చేస్తున్నావు అని చెప్పని ప్రతిదీ జీవన సార్ దృష్టికి తీసుకుపోతే చేసారు. మీకు ఎవరు చేసారు, ఎవరు పని చేయాలో మన 25వ వార్డు ప్రజలు అందరికీ తెలుసు. మీ అందరి దయ ఇప్పుడైనా మన జీవనానికి ఓటుకు మెజార్టీ తీసుకొచ్చుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని అందరినీ పేరు పేరు.
వార్డులో ఈరోజు లావణ్య రజనీకాంత్ ఆధ్వర్యంలో ప్రచారం, ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థి తరఫున జీవన్ రెడ్డి గారు అవుట్స్కట్స్లో ఉన్న ఈ వార్డుకి అంత ఇంతకుముందు లావణ్య గారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు 20వ వార్డులో ఉండే, అప్పుడు అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఈ ఫండ్ అనేది కన్స్ట్రక్షన్ అవ్వడం ద్వారా దానికి ఎలాంటి సదుపాయాలు లేని పరిస్థితుల్లో చాలా ఉన్నాయి. అలాంటికి ఎక్కువ మొత్తంలో పెట్టాల్సిన అవసరం ఉండే పెట్టాము కూడా. ఇప్పుడు కూడా మన జగిత్యాల అభివృద్ధి కావాలి అన్నా, ఈ చుట్టుపక్కల ఉన్న వార్డ్స్లలో అభివృద్ధి కావాలి అన్నా ఫండ్ కావాలి. అభివృద్ధికి ఫండ్ కావాలి అంటే గవర్నమెంట్ ఉండాలి. అది జీవనన్న గారు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. ప్లస్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది telangana లో ఉంది కాబట్టి telangana నుంచి ఏ ఫండ్ రావాలి అన్నా కానీ జీవనన్న గారు తేగలిగే అది ఆలోచన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా జీవనన్నను ఇప్పుడు ఎంపీగా గెలిపించినట్టయితే రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ తీసుకురాగల ఆలోచన జీవనన్నకు ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆలోచన అనేది మీరందరికీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ అవుట్స్కట్స్లో చాలా మా అవసరాలు ఉంటాయి. రోడ్లు కానివ్వండి, ట్రైన్లు కానివ్వండి, ప్రతి ఒక్క అవసరాలు అనేది అవసరాలు కావాలంటే తప్పకుండా ఫండ్ కావాలి. ఆలోచన ఎక్కడ ఏది కావాలి అన్నా జీవనన్న దృష్టికి తీసుకెళ్ళినట్టయితే తప్పకుండా నెరవేరుస్తారు. అలాంటి వ్యక్తి అదే కాకుండా జగిత్యాల టౌన్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. ఇది ఒకటి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న క్యాండిడేట్స్లలో జగిత్యాలకు సంబంధించి జీవనన్న మాత్రమే అందుబాటులో ఉంటారు. మనకు అందుబాటులో ఉన్న వ్యక్తికి మనం వేసుకొని ఓటేసుకున్నట్టు గెలిపించుకున్నట్టయితే ఆయన ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చు. ఏ అవసరం ఉన్నా మన అవసరాలు తీర్చగలడు. ప్లస్ ఎప్పుడు ఎవరు వచ్చారు ఏంది అనకుండా ప్రతి ఒక్కరికి పొద్దున నుంచి సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉంటాడు. ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా తీరుస్తాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు 40 సంవత్సరాలుగా ఆయన ప్రజలకు సేవ చేస్తూనే ఉంటున్నారు. కాబట్టి ఆయన ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంపీ గెలిచినట్టయితే తప్పకుండా ఆయనకు ఒక పదవి అంటూ ఉంటుంది. ఆ రాష్ట్రం నుంచి వచ్చే నిధులు తేవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చిన ఇప్పుడు 3 నెలలలో రేవంత్ రెడ్డి గారు సీఎం గారు 3 నెలల్లో 4 గ్యారంటీలు అనేది నెరవేర్చడం జరిగింది. అందులో మహిళలకు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా ఉన్నాయి. ఇంకా 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఆ 5 సంవత్సరాల్లో చాలా చేస్తారు. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ ఉన్న అది కాబట్టి తప్పకుండా మా నిధులు అనేది ఇవ్వగలుగుతారు. వచ్చే సంక్షేమ పథకాలు తప్పకుండా చేయగలిగే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉంది. అలాంటి గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవనన్న గారు ఇక్కడ ఎంపీగా గెలిచినట్టయితే స్థానికంగా ఉంటారు. ఢిల్లీకి పంపించిన అందుబాటులో ఉండే వ్యక్తి జీవనన్న గారు. ఫోన్ మాట్లాడు, ఎవరికి అందరికీ పిఏలు ఉంటారు, కానీ జీవనన్న అనేది ఆయన తప్పకుండా మాట్లాడతాడు. అదేవిధంగా ఆయన ఆ పదవి ఇప్పుడు కోరేది కూడా ఏదో ఆయన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక దృక్పథంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ జీవనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.